అందరికీ నమస్కారం. సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల గ్రామంలో నాగమల్లేశ్వరరావు అనే యువకుడు చనిపోయి దాదాపుగా సంవత్సరం అవుతా ఉంది. ఈ సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి శవ రాజకీయాల కోసం శవాలు ఎక్కడ దొరుకుతాయా, రాబందులాగా వాసన వస్తే శవం దగ్గర వాలిపోవడం ఈ మధ్య కాలంలో, ఈ సంవత్సర కాలం నుంచి మనం చూస్తా ఉన్నాం. అలాగే అందులో భాగంగానే 18వ తేదీ రెంటపాళ్ల ఇంకో శవ రాజకీయానికి వస్తా ఉన్నాడు. ఆ శివనాగ మల్లేశ్వరరావు అనే అతను బెట్టింగులు పెట్టి, పందాలు పెట్టి అప్పుల పాలై ఆ అప్పుల ఊబిలో నుంచి బయట పడలేక తండ్రి కొడుకులకి ఆస్తుల దగ్గర విభేదాలు వచ్చి ఆ క్రమంలో అతను చనిపోతే సూసైడ్ చేసుకొని అది రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పానని నిన్న చిడతలమ్మ వచ్చి చెప్తా ఉంటది రెంటపాళ్ళలో. చిడతలమ్మ, నేను ఒక మాట అడుగుతానా నిన్ను, నువ్వు చిలకలూరుపేటలో ఎంత అవినీతి చేశావు? చిలకలూరుపేట నుంచి పారిపోయి గుంటూరు 2లో నువ్వు పోటీ చేసావు. నువ్వు మళ్ళీ ఎందుకని నువ్వు అక్కడ గెలిచింది ఎమ్మెల్యేగా, మినిస్టర్గా చిలకలూరుపేటలో, నువ్వు గుంటూరు 2కి ఎందుకు పారిపోయావని నేను అడుగుతా ఉన్నా. వేల కోట్ల రూపాయలు నీకు నీ మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి, నిన్ను కూడా త్వరలోనే అరెస్ట్ చేసే రోజులు కూడా వస్తా ఉన్నాయి. నువ్వు వచ్చి చిలక పలుకులు పలుకుతావా రెంటపాళ్ళలో? రండి చూద్దాం, 18వ తారీఖు మీరు ఏమాత్రం వస్తారో మీ జగన్మోహన్ రెడ్డిని ఎంట పెట్టుకొని మీరు రౌడీ షీటర్లకి కొమ్ము కాస్తారా? తెనాలిలో కూడా మీరు అట్లాగే వచ్చారు రౌడీ షీటర్లు పలకరించడానికి. నందిగామ సురేష్ స్టేషన్ లో ఉంటే అతని దగ్గరికి మీరు పలకరించడానికి వచ్చారు. మీరందరూ కూడా రౌడీ షీటర్లకి కొమ్ము కాస్తా ఉన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే మీరు బ్లూ బుక్ రాజ్యాంగం ఏం చేశారు? మీరు డోర్ డెలివరీ చేశారు కదా ఒక డ్రైవర్ ని, ఒక దళితుణ్ణి, మాస్క్ అడిగినందుకు ఒక సుధాకర్ని చంపేశారు కదా, ఒక 10వ తరగతి చదువుకున్న బీసీ బాలుని పెట్రోల్ పోసి తగలబెట్టారు కదా. ఇవన్నీ మీ బ్లూ బుక్ రాజ్యాంగమా చిడతలమ్మా అని నేను రజనీని అడుగుతా ఉన్నా. బుద్ధుండాలా కొద్దిగా అన్న నువ్వు రొంటపాళ్ళు వచ్చి మాట్లాడటానికి. మీరు శవ రాజకీయాలు మానుకోండి. రెడ్ బుక్ రాజ్యాంగం అనేది చట్టబద్ధంగా మీరు ఏమైతే 2019 నుంచి 24 వరకు ఈ రాష్ట్రంలో దళితుల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని, మైనార్టీల్ని వేధించి వేధించి వెంటబడి చంపారో అవన్నీ కూడా మీకు ఎవరైతే వేధించిన నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ శిక్షించదు తప్ప రెడ్ బుక్ రాజ్యాంగం రాజ్యాంగ పరంగా పోతుంది. చట్ట కూడా మిమ్మల్ని గతంలో మీరు చేసినట్టు అర్ధరాత్రి ఇళ్ల మీదకు పోయి అరెస్టులు చేయటాలు, ఎక్కడ అచ్చెన్నాయుడు గారు శ్రీకాకుళంలో ఆయన పైల్స్ ఆపరేషన్ చేయించుకొని ఉంటే అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి 3 రోజులు తిప్పి తిప్పి స్టేషన్ లో పెడితే ప్రాణాపాయ స్థితిలో పడ్డాడు ఆయన.
ఇలా మీరు ఒకళ్ళేంటి, కొల్లు రవీంద్ర గారు, ధూళిపాళ నరేంద్ర గారు, మీరు ఎంతమందిని తీసుకొచ్చి అరెస్ట్ చేసి అర్ధరాత్రి కాడ లోపల పడేశారు. మీరు మంచి పరిపాలన చేశారు 5 సంవత్సరాలు. నేను ఒకటే చెప్తా ఉన్నా, రజనీ కానీ, ఇక్కడ మాజీ మంత్రులకు కానీ, ఇక్కడ ఇన్ఛార్జీలకు కానీ, మీరేదో పెద్ద పుడుంగరాలు ఎరగదీస్తామని చెప్పని అనుకుంటే కుదరదు. చట్టం తన పని తను చేసుకుంటుంది. రౌడీ షీటర్లకు మీరు కొమ్ము కాయొద్దు, అలాగే శవరాజకీయాలు చేయొద్దు. మీరు శవరాజకీయాలు చేసేటట్టయితే చూస్తూ ఊరుకునేది ఈ ప్రభుత్వం కాదు. మీ అంతు చూస్తాం కూడా. ఎల్లుండి గనక మీరు జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ శవరాజకీయాలు చేసి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు పరిచారని మాట్లాడితే కనుక మీకు మర్యాద దక్కదు. ఇక్కడికి వచ్చే పరిస్థితి కూడా మిమ్మల్ని రానియకుండా కూడా మేము అడ్డుకుంటాం. మీరు ఏమైనా సరే ప్రజా సమస్యల మీద పనిచేయండి. ఎక్కడైనా 11 సీట్లకు పరిమితం చేశారు మిమ్మల్ని ఈ రాష్ట్ర ప్రజలు. సిగ్గుండాలి మీకు. అయినా కూడా మీరు ఇంకా సిగ్గు లేకుండా రాబందుల్లాగా శవరాజకీయాలు చేస్తా ఉన్నారు. ఇకనైనా మీరు ప్రజల కోసం పనిచేయండి, ప్రజా సమస్యల మీద పనిచేయండి. అయి లేవనెత్తండి అసెంబ్లీకి వచ్చి. అంతేగాని అసెంబ్లీకి రాకుండా ప్రజా సమస్యల మీద మాట్లాడకుండా అన్ని గాలికి వదిలేసి ఇలా సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళతోటి chandrababu naidu గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, అటు మోడీ గారు అందరూ కూడా ఈ రాష్ట్రానికి అన్ని వనరులు తెచ్చి ఇవాళ చేస్తా ఉన్నారు. నిన్న కాక మొన్న తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది కూడా వర్తింప చేస్తా ఉన్నారు. ఈ సంక్షేమాన్ని చూడలేక మీకు కుళ్ళు పుట్టి, మీకు మంట పుట్టి, కడుపు మంట పుట్టి మీరు ఈ రకంగా నిన్నొచ్చి రెంటపాళ్ళ మీరు ప్రెస్ మీట్ పెడతారా? మీరు ఎల్లుండి రండి చూస్తాం మిమ్మల్ని. మీరు ఇంకా ఇకనైనా బుద్ధి తెచ్చుకొని 11 సీట్లు ఎందుకు వచ్చినాయా మనకి అని మీరు వెనక్కి తిరిగి చూసుకొని మీరు ప్రజా సమస్యల మీద పనిచేయండి అని మీకు చెప్తా ఉన్నా. మీరు కనుక శవరాజకీయాలు చేసినట్టయితే మీరు ఎక్కడుంటారో చిడతలమ్మ నువ్వు ఎక్కడుంటావో చూసుకో, నీ మరిది ఎక్కడుంటారో, నీకు తొత్తులుగా ఉన్న వాళ్ళంతా ఎక్కడుంటారో, ఎంత అవినీతి చేశారో అవన్నీ బయటికి తీసే రోజులు కూడా వచ్చాయి.
అందరికీ నమస్కారం అండి. ఈ రేపు 18వ తారీఖు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి మండలం రెంటపాళ్ల గ్రామానికి ఇచ్చేసే విగ్రహావిష్కరణకి వస్తున్నారని చెప్పి సమాచారం తెలిసింది. ఆ విగ్రహావిష్కరణ చేసే వ్యక్తి అతను ఒక రౌడీ షీటరు. పోయిన గవర్నమెంట్లో తెలుగుదేశం నాయకుల్ని, కార్యకర్తల్ని గ్రామాల్లో ప్రతిదానికి పోలీస్ స్టేషన్ పిలిపించి మా నాయకుల్ని, కార్యకర్తలను చాలా మందిని చాలా ఇబ్బందులు పాలు చేశాడు. అయితే మన 24 ఎలక్షన్ కౌంటింగ్ రోజు 4వ తారీఖు కౌంటింగ్ జరిగింది. ఆ రోజు మరి అతనికి అంతమంది పెట్టిన ఇబ్బందులు అతనికి గుర్తొచ్చి మరి నన్ను ఏమన్నా వేస్తారని తనకు తానుగానే భయపడ్డారు తప్ప తెలుగుదేశం నాయకులు, ఆ గ్రామానికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఎవరు అతన్ని కనీసం పలకరించని కూడా పలకరించలేదు. టైం కూడా లేదండి. 4వ తారీఖు కౌంటింగ్ జరిగింది. 6వ తారీఖు అతను పురుగు మందు తాగాడు. అది ఈ లోపు ఏది ఇచ్చింది లేదు, ఎవరు అతను పలకరించిన సందర్భం కూడా లేదు. 4వ తారీఖు సాయంత్రం గుంటూరు వెళ్ళాడు వాళ్ళ తమ్ముడి దగ్గరికి. 6వ తారీఖు గుంటూరు నుంచి వస్తా భీమినేనిపాలెం దగ్గర గడ్డి మందు కొనుక్కొని తాగి ఆడే అటు హాస్పిటల్ తీసుకెళ్లారు. 9వ తారీఖు చనిపోయాడు. ఎలక్షన్ టైంలో చాలా బెట్టింగ్లు కూడా పెట్టాడు. ఈ డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని వాళ్ళ కుటుంబంలో వాళ్ళ తండ్రి కూడా ఏదో ఆస్తి నాకు ఇస్తే ఒక బెట్టింగ్ డబ్బులు వేస్తానని చెప్పి అంటే తండ్రి ఆస్తి పంచక అతను పురుగు మందు తాగాడు తప్ప రెడ్ బుక్ రాజ్యాంగం కాదు, ఏమీ కాదు. అతను చేసిందే రౌడీజం చేశాడు అంతకుముందు రెంటపాళ్ళ గ్రామంలో. అతను కుటుంబ కలహాలు, అంతకుముందు ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు పురుగు మందు చేశాడు తప్ప తెలుగుదేశం పార్టీ వల్ల ఎటువంటి ఇబ్బంది జరగలేదు అతనికి అని తెలియజేస్తాను.